Welcome to Metro Udayam News. Siddipet జిల్లా దుబ్బాక పట్టణ కేంద్రంలో ఎంపీ రఘునందన్ రావు త్వరగా కోలుకోవాలని ఉమామహేశ్వర ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన బీజేపీ నాయకులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మెదక్ పార్లమెంట్ సభ్యులు రఘునందన్ రావు హాస్పిటల్లో వారి ఆరోగ్యరీత్యా డాక్టర్లు మంచి వైద్యాన్ని అందిస్తున్నారు. నియోజకవర్గ ప్రజల అభిమానులు, బీజేపీ కార్యకర్తలు ఎలాంటి దిగులు చెందవద్దు అని, త్వరలోనే నియోజకవర్గానికి అభివృద్ధి చేయడానికి మన ముందుకు వస్తారని, నియోజకవర్గ ప్రజల మరియు కార్యకర్తల బాగోగులు చూస్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు గవ్వల రమేష్, యాదవరెడ్డి, నక్కా శ్రీనివాస్, కారంపూరి బాలరాజు పాల్గొన్నారు.
మన గౌరవ పార్లమెంట్ సభ్యులు రఘునందన్ రావు గారు కాస్త అస్వస్థకు గురై హాస్పిటల్లో చేరడం జరిగింది. ఆరోగ్యరీత్యా కుదుటపడి ఈ ఏకాదశి వరకు బయటకి రావాలి, ప్రజాక్షేత్రంలో మళ్ళీ కార్యకర్తలను ప్రజలను కలుసుకోవాలని మరియు ఈ అభివృద్ధి పనులలో ముందు ఉండి ఈ నియోజకవర్గానికి ఎప్పుడూ అందుబాటులో ఉండాలని, ఆయనకు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని, ఆ ఉమామహేశ్వర స్వామి కటాక్షం మా అన్న డైనామిక్ లీడర్ రఘునందన్ రావు గారి పైన ఉండాలని కోరుకుంటూ ఆయన కోసం ఈరోజు ఈ దేవాలయంలో అభిషేకం చేయించడం జరిగింది. ఆయన ఆరోగ్యమే మా కార్యకర్తలకు, ఈ నియోజకవర్గ ప్రజలకు మహాబలం. జై శ్రీరామ్.
మన మెదక్ పార్లమెంట్ సభ్యులు మన ఎంపీ గారు కొంత అనారోగ్య కారణంగా ఆసుపత్రిలో చేయడం జరిగింది. అలాగే శస్త్రచికిత్స కూడా పూర్తయిపోయింది విజయవంతంగా. వచ్చే ఈ ఏకాదశి రోజున మళ్ళీ ప్రజల మధ్యకు వస్తున్నాడు. కావున ఆయన పేరున ఈరోజు శ్రీ ఉమామహేశ్వర దేవాలయంలో అభిషేకం చేయడం జరిగింది. అలాగే మెదక్ పార్లమెంట్ పరిధిలో ఉన్న ప్రజలు కూడా ఇప్పటికే కొంచెం ఆందోళన గురైంది వాస్తవమే. కాకపోతే అతను అక్కడ హాస్పిటల్లో ఉండి కూడా తన నియోజకవర్గ పరిధిలో ఉన్న సమస్యల గురించి ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేస్తూనే ఉన్నారు. అలాగే త్వరగా కోలుకొని మళ్ళీ ప్రజల మధ్యకు రావాలని ఆ పరమేశ్వరుణ్ణి కోరుతున్నాము.